ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభివందనాలు, మరణాత, షలోం. మీ అందరూ కూడా చక్కగా ఈ వాక్య వర్తమానాలు వింటూ ఎంతగానో బలపడుతూ మీరు ఫోన్ చేసి మీ స్పందనని తెలియపరుస్తున్నందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఈరోజు కూడా చక్కని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథములున్నవారు చక్కగా తీసి చూడండి. విలాప వాక్యములు ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆ ఇరవై ఒకటవ వచనములో లాస్ట్ లైను, మా పూర్వస్థితి మరలా మాకు కలగజేయుము. చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, మంచి దేవుడా, గొప్ప దేవుడా, ఈరోజు కూడా నీ వాక్యము ద్వారా విశేషమైన నీ ప్రజలతో మాట్లాడండి. ఈ అల్పదాసుడను, ఓటివాణ్ణి, మట్టివాణ్ణి, ఓటికొండతో నాయనా నీ కృపనిచ్చి నడిపిస్తున్న సేవిది. యేసు ప్రభువా, మరొకసారి నీ కృప నా మీద ఉంచండి. నిత్యమైన కృప, శాశ్వతమైన కృపచేత నన్ను బలపరిచి అభిషేకించి నీ ప్రజలకు ఏం అవసరమో నీవే మా అందరితో ఈ సమయంలో నాతో మాతో మాట్లాడమని, నైనా ఉన్న స్వర బలహీనత, శారీరక బలహీనత తొలగించమని, సర్వ ఆటంకములు కొట్టివేయమని మా రక్షకుడు, మా ప్రభు, మంచి బోధకుడు వాక్యమై ఉన్న యేసు నామమున ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, రాయబడిన మాట, మా పూర్వస్థితి మరలా మాకు కలగజేయుము. ఎంతోమంది ప్రార్థనలు చేయించుకుంటున్నారు. ఎంతోమంది వారు ప్రేయర్ రిక్వెస్ట్ చెప్తూ వాళ్ళు అడుగుతున్నటువంటి అంశం ఎక్కువగా కనబడుతుంది అంటే, అయ్యా మా జీవితంలో మనసారా నవ్వుకుని చాలా కాలం అయిపోయిందయ్యా. ఒకప్పుడు చాలా ఆరోగ్యంగా ఉండేవాడిని, చాలా ఆరోగ్యంగా ఉండేదాన్ని, ఇప్పుడు ఆరోగ్యం లేదయ్యా. హాస్పిటల్ చుట్టూ తిరగలేకపోతున్నాం, మందులు మింగలేకపోతున్నాం, అప్పులు పాలైపోయాం, ఇదిగో అంతా ఖర్చు పెట్టుకున్నా ఫలితం లేదు అని కొంతమంది బాధపడుతూ ఉన్నారు.
కొంతమంది పేరెంట్స్ అయితే ఒకప్పుడు మా బిడ్డ ఎంతో బాగుండేవాడు, చక్కగా మాట వినేవాడు, చక్కగా మాట వినేది, చక్కగా చదువుకునేవాడు, చక్కగా చదువుకునేది. కానీ ఈరోజు చెడు సహవాసాలు బట్టి చెడ్డ అలవాట్లకు బానిస అయిపోయాడయ్యా, మత్తుకు బానిస అయిపోయాడయ్యా, గంజాయికి బానిస అయిపోయాడయ్యా, డ్రగ్స్కు బానిస అయిపోయాడయ్యా, నా బిడ్డ తప్పుడు మార్గంలో వెళ్ళిపోయిందయ్యా, ఇదిగో రకరకాల వ్యవహారాల్లో మోసపోయిందయ్యా, మరలా మా బిడ్డలు బ్రతుకుతారంటారా? మరలా మా బిడ్డలు హాయిగా బ్రతుకుతారంటారా? మరలా మంచిగా జీవిస్తారంటారా? వాళ్ళ బ్రతుకులు బాగుపడతాయంటారా? చాలా దుఃఖం కలుగుతుందయ్యా. వారిని మరలా మంచిగా చూడాలని ఆశగా ఉందయ్యా అని బిడ్డల కోసం, వారి పూర్వ వైభవం కోసం ప్రార్థన చేయించుకుంటున్న తల్లిదండ్రులు వారు మారాలని, మార్పు చెందాలని, మరలా వారు మంచిగా ఉండాలని ఆశపడుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. ఇంకొంతమంది నేను జీవితంలో ఓడిపోయానయ్యా, ఒక తండ్రిగా ఓడిపోయానని ఒక తండ్రి బాధపడుతున్నాడు. నేను భర్తగా ఓడిపోయానని ఒక భర్త బాధపడుతున్నాడు. నేను కొడుకుగా ఓడిపోయానయ్యా, ఇదిగో నేను కూతురిగా ఓడిపోయానయ్యా, నేను ఎవ్వరికి ఉపయోగం లేని వ్యక్తిని అయిపోయానయ్యా, దేవుడికి నా బ్రతుకు నచ్చలేదు, నా కన్నవారికి నచ్చలేదు, నా భార్య బిడ్డలకి నచ్చలేదు, అయ్యో నేను ఓడిపోయిన తండ్రిని, ఓడిపోయిన తల్లిని, I am bad father, I am bad mother, I am bad son, I am bad doctor daughter. ఇలాగ చాలామంది జీవితంలో ఓడిపోయి ఇదిగో మరలా నేను మంచిగా ఉండాలనుకుంటున్నాను, నేను ఒక మంచి తండ్రిగా ఉండాలనుకుంటున్నాను, నేను ఒక మంచి తల్లిగా ఉండాలనుకుంటున్నాను, నేను మంచి కుమారుడిగా బ్రతకాలనుకుంటున్నాను, నేను మంచి కుమార్తెగా బ్రతకాలనుకుంటున్నాను, మరలా ఆ పూర్వ వైభవం ఇచ్చేలాగా ప్రార్థన చేయండి అయ్యా అని ఈ లోకంలో ఎంతోమంది వాపోతున్నారు బిడ్డలారా. ఒకవేళ ఈ వాక్యం వింటే నువ్వు కూడా ఆ స్థితిలోనే ఉన్నావేమో. నాకు మరలా పూర్వస్థితి ఉంటుందా? ఇప్పుడు కన్నీళ్ళే బ్రతికైపోయిందే, బాధలే బ్రతికైపోయిందే, అప్పులు, వ్యాధులు, నిందలు, అవమానాలతోనే సహవాసం చేస్తున్నానే, మరలా నా బ్రతుకులో మంచి రోజులు చూస్తానా? మరలా నా బ్రతుకులో సంతోషం చూస్తానా అని ఏడుస్తున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? నా నోటి నిండా నువ్వు ఎప్పుడుంటాదో అని ఎదురు చూస్తూ ఉన్నావా? మరలా మా కుటుంబం అంతా ఎప్పుడు కలుస్తాదో అనుకుంటున్నావా? విడిపోయారా? ఇదిగో మీ అన్నదమ్ములు విడిపోయారా బిడ్డ?
అక్క చెల్లెళ్ళు విడిపోయారా? ఏవేవో కారణాల చేత ఒకప్పుడు కలుసున్న మీరు ఇప్పుడు విడిపోయారు కదా. ఒకప్పుడు కలుసున్న భార్యాభర్తలుగా ఉన్న మీరు ఏదో కారణం చేత విడిపోయారు కదా. ఒకప్పుడు కుటుంబం అంతా కలుసున్న మీరు ఈరోజు చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోయారు. మరలా మా కుటుంబం అంతా కలుస్తుందా? మా అన్నదమ్ములు కలుస్తామా? మా అక్క చెల్లెళ్ళు కలుస్తామా? మరలా కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉంటామా? మరలా పూర్వస్థితి, పూర్వ వైభవము, ఆ సంతోషము, ఆ సమాధానం మాకు మరలా వస్తుందా? రావాలని ఆశపడుతున్నావా సహోదరి? ఇదిగో మనుషులకు అసాధ్యములైనవి నా దేవునికి సాధ్యమే. All things are possible with God. దేవునికి సమస్తము సాధ్యమే. నువ్వేం కోల్పోయావో అవన్నీ దేవుడు ఇవ్వగలిగిన వాడు. నీ పూర్వస్థితిని మరలా నీకు ఇవ్వగలిగిన వాడు. ఈరోజు నువ్వేం కోల్పోయావు బిడ్డ? జీవితంలో సంతోషం కోల్పోయావా? సమాధానం కోల్పోయావా? భర్తను కోల్పోయావా? భార్యను దూరం చేసుకున్నావా? బంధాలు దూరం అయిపోయాయా? సర్వం కోల్పోయి ఉన్నావా? ఆస్తులు అమ్మేసుకున్నావా? అప్పుల పాలైపోయావా? మరలా ఒక మంచి గృహాన్ని కట్టగలనంటావా? నా బిడ్డలను మరలా మంచి చదువులు చదివించగలనంటావా? మరలా నా అల్లుడు నా కూతుర్ని కాపురాన్ని తీసుకెళ్తాడంటారా? నా బిడ్డల కాపురం కట్టబడుతుందంటారా? నా మనవాళ్ళు దిక్కులలో హాస్టల్లో ఉంటున్నారే, వాళ్ళకి తల్లిదండ్రులు ఒకే చోట ఉంటే బాగుండును, భార్యాభర్తలు ఇద్దరు ఒకే చోట ఉంటే బాగుండును, ఆ పాత రోజుల్లో కొత్తగా పెళ్ళైన రోజులు ఎలా నవ్వుతూ ఉన్నారు అలా బ్రతికితే బాగుండు, మరలా పూర్వస్థితి వస్తే బాగుండునని ఆశతో ఎదురు చూస్తున్నావా బిడ్డ? నిరీక్షణ లేక కృంగిపోయావా? ఆదరించేవారు లేరని, ప్రేమించేవారు లేరని, పట్టించుకునేవారు లేరని, అయ్యో ఇక ఇంతేనా నా బ్రతుకు, ఇలా ఒంటరిగా మిగిలిపోవలసిందేనా, మోడు బారిపోయిన జీవితం అయిపోయి ఈరోజు ఆవేదనతో ఉన్న దే ఉన్న నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు బిడ్డ. ఇదిగో ఖచ్చితంగా నీ జీవితంలో పూర్వస్థితిని మరలా ఇవ్వగలిగిన వాడు, నువ్వు కోల్పోయినది మరలా తిరిగి ఇవ్వగలిగిన వాడు నా దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. అది ఎంత పెద్ద సమస్య అయినా, అది ఎంత దూరమైనా, భారమైనా, ఎంత కష్టమైనా నీ వల్ల అవదేమో కానీ నా దేవునికి సమస్తము సాధ్యమే. నీకులాగే యోబు గారు కూడా అనుకున్నాడు తన జీవితంలో ఎదురైన పరిస్థితిని బట్టి. చదువుదాము ఒక్కసారి ఆ మాట కూడా. యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము, యోబు పుస్తకము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి నేను చదువుతున్నాను. పరిశుద్ధ గ్రంథములు ఉన్నవారు తెరచి చూడండి.
యోబు ఇంకొకసారి ఉపమాన రీతిగా ఎట్లా నేను పూర్వకాలమున ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు. అబ్బా, యోబు కూడా ఇప్పుడు నా పరిస్థితి బాలేదే, పూర్వకాలములో ఉన్నట్లు నా పరిస్థితి నా జీవితం ఉంటే ఎంత బాగుండునో అని ఇక్కడ ఆవేదన చెందుతూ ఉన్నాడు. ఇంకొంచెం కిందకు చదువుదామా కొన్ని మాటలు. మళ్ళా రెండో వచనం చదువుతున్నాను చూడండి. పూర్వకాలముననున్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు, దేవుడు నన్ను కాపాడుచుండిన దినములలో ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు. మూడో వచనం, అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను. ఏమండి, ఇలా చదువుకుంటూ వెళ్ళిపోతే ఆయన యొక్క జీవితము పూర్వం ఎంతో బాగుందంటే అండి, వెలుగుమయంగా ఉంది, సంతోషకరంగా ఉంది, ఆరోగ్యకరంగా ఉంది, దీవెనకరంగా ఉంది. కానీ ఇప్పుడు సర్వము కోల్పోయాడు ఆయన, సమస్తము కోల్పోయాడు ఆయన. అతని జీవితములో యాండి బిడ్డలను కోల్పోయాడు, ఆస్తులు కోల్పోయాడు, ఆరోగ్యం కోల్పోయాడు, పశు సంపద కోల్పోయాడు, యాండి అందరికీ చేదైపోయాడు, అందరూ దూరం అయిపోయాడు దూరం అయిపోయారు. ఈరోజు అతని మాట ఎవ్వరూ లెక్క చేసి మాట వినే ఎవరు ఎవరు లేరు, ఆయన్ని పట్టించుకునేవారు ఎవరు లేరు, ఆయన్ని ప్రేమించేవారు ఎవరు లేరు. చివరికి భార్యకు కూడా అసహ్యమైపోయాడు, తన బంధువులు దూరం అయిపోయారు, స్నేహితులు ఎన్నో మాటలు అంటున్నారు. బిడ్డ, నీ జీవితం కూడా అలాగే ఉంది కదా, ఈరోజు అన్నీ కోల్పోయి బాధపడుతున్నావు కదా, సర్వం కోల్పోయి ఏడుస్తూ ఉన్నావు కదా, కట్టుకున్న గృహాన్ని పోగొట్టుకున్నావా, బిడ్డల్ని పోగొట్టుకున్నావా, మనశ్శాంతిని పోగొట్టుకున్నావా, ఆస్తులు పోగొట్టుకున్నావా? ఈరోజు బంధువులు దూరం అయిపోయారా, తోబుట్టులు దూరం అయిపోయారా, కన్నవారు దూరం అయిపోయారా, భర్త దూరం అయిపోయాడా బిడ్డ, బిడ్డలు నిన్ను విడిచి వెళ్ళిపోయారా, భార్య నిన్ను వద్దనుకుని వెళ్ళిపోయిందా? నీ జీవితంలో బాధ తప్ప, దుఃఖము తప్ప, ఒంటరితనం తప్ప నీ జీవితంలో సంతోషం లేదు కదా, నీ జీవితంలో సమాధానం లేదు కదా, ఈరోజు అందరూ ఉన్న అనాథమైపోయావు కదా. నేను ఒక పాట రాస్తాను బిడ్డ. ఏసయ్యా ఒంటరినయ్యా, ఏసయ్యా నా తోడు ఉండయ్యా, ఏసయ్యా ఒంటరినయ్యా, ఏసయ్యా నా తోడు ఉండయ్యా, అందరూ ఉన్న అనాథని, ఎవరు లేని ఒంటరిని, నా తోడుగా నీవు ఉండాలి, నీ ప్రేమ నాకు కావాలి. బిడా, ఈరోజు నువ్వు అందరూ అనాథమైపోయావా? చెప్పుకోవడానికి మనుషులు ఉన్నారు, కానీ ఈరోజు నిన్ను ప్రేమించేవారు ఎవ్వరూ లేరు కదా, నిన్ను హత్తుకునేవారు ఎవరు లేరు కదా, నిన్ను ముద్దాడేవారు ఎవరు లేరు కదా. నీ బిడ్డలే నీ మాట వినడం లేదా? నీ భార్య నీ మాట వినడం లేదా? నీ భర్తే నిన్ను పట్టించుకోవడం లేదా? నీ బంధువులు బాగా నిన్ను బాధ పెడుతున్నారు కదా, గాయపరుస్తున్నారు కదా. గుండె నిండా గాయాలు, మనస్సు నిండా వేదనలు, దేహము నిండా వ్యాధులు, కళ్ళ నిండా కన్నీరు. గుండె నిండా ఎన్నో గాయాలు ఉన్నాయి నీకు. నువ్వు నమ్మిన నీ ప్రియుడు చేసిన గాయాలు, నీ ప్రియురాలు చేసిన గాయాలు, నీ బిడ్డలు చేసిన గాయాలు, నీ తోబుట్టులు, నీ బంధువులే నీ గుండెల్లో గుచ్చి గాయము చేసి వెళ్ళిపోయినట్టున్నారు. ఈరోజు మనశ్శాంతి లేక ఎన్నో దురలవాట్లకు బానిస అయిపోయావు. ఒకప్పుడు మంచిగా బ్రతికేవాడు, ఒకప్పుడు చాలా మంచిగా ఉండేదానివు. నా వాళ్ళే నన్ను పట్టించుకున్నప్పుడు, నా వాళ్ళే నన్ను అర్థం చేసుకున్నప్పుడు, ఛీ ఎందుకు వీళ్ళ కోసమని నేను ప్రయాసపడేది, వీళ్ళ కోసమని నేను కష్టపడేదని ఒక తొందరపాటు నిర్ణయంలో, ఆవేశంలో, బాధలో ఈరోజు నువ్వు దురలవాట్లకు బానిస అయిపోయావు, వ్యసనాలకు బానిస అయిపోయావు, తాగుడికి బానిస అయిపోయావు, వ్యభిచారానికి బానిస అయిపోయావు. ప్రియ స్నేహితుడా, ప్రియ దేవుని బిడ్డ, సహోదరి సహోదరుడా, ఈ లోకము నిన్ను ప్రేమించట్లేదేమో, నీ బంధువులే నిన్ను గాయం చేస్తారేమో, నీ స్నేహితులే నీకు గాయం చేస్తారేమో, నీ ప్రియుడే నీ ప్రియురాలే నిన్ను గాయము చేసి వెళ్ళిపోయారేమో. కానీ శాశ్వతమైన ప్రేమతో నా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఏ స్థితినైతే కోల్పోయావో, ఏ సంతోషాన్ని కోల్పోయావో, ఏ సమృద్ధిని కోల్పోయావో, ఏ ఆరోగ్యాన్ని కోల్పోయావో, ఏ కుటుంబాన్ని కోల్పోయావో, అవన్నీ తిరిగి ఇవ్వగలిగిన సమర్థుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు. అనుమానమేమి లేదండి. యోబు కూడా ఇలాగే అనుకున్నాడు, నా పూర్వస్థితి చాలా బాగుంది, నాకు మరలా పూర్వస్థితి వస్తే ఎంత బాగుండునో కదా అని వాపోయాడు. కానీ దేవుడు ఎంత మంచివాడు తెలుసా? యోబు కోల్పోయినవన్నీ దేవుడు తిరిగిచ్చాడండి. మీకు బైబిల్లో చూపిస్తాను చూడండి. యోబు గ్రంథము యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదో వచనం చదువుతున్నాను, చూడండి బిడ్డలారా. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. ఎంత గొప్ప మాట. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. బిడ్డా, యోబు జీవితము గాఢాంధకారము కమ్మేసింది. సర్వము కోల్పోయాడు. అతని జీవితంలో ఆరోగ్యము లేదు, క్షేమము లేదు, సమాధానము లేదు. ఒళ్ళంతా గాయాలే, గుండె నిండా ఆవేదనే, మనస్సు నిండా ఆవేదనే, ఎన్నో మాటలు. నువ్వేదో పాపం చేసావు అందుకే నీకు ఇలా జరిగిందన్నారు స్నేహితులు. ఒకవేళ నీ స్థితి కూడా అలాగే ఉందేమో. ఎన్నో మాటలు పడుతున్నావు, నీకు సంబంధం లేకపోయినా నీ పరిస్థితుల్లో నువ్వు పడుతున్న భయంకరమైన స్థితిగతులు చూసి, కష్టాలు చూసి ఎందరో ఎన్నో మాట్లాడుతున్నారేమో. మీరు ఏదో పాపం చేసుకున్నారు అందుకే మీ బ్రతుకులాగా అయ్యింది అంటున్నారేమో. ఈరోజు నీ బ్రతుకు ఇంతే అంటున్నారేమో. నువ్వు కూడా నా బ్రతుకులో మరలా క్షేమం వస్తుందా, సంతోషం ఉంటుందా, ఇంకింతే నా బ్రతుకు, చనిపోతే బాగుండును, ఎవరి కోసం నేను బ్రతకాలి, ప్రేమించేవారు లేనప్పుడు, ఇంకా ముందటి రోజులు నాకు లేనప్పుడు, ఆ పూర్వ వైభవం నాకు లేనప్పుడు, ఆ క్షేమస్థితి నాకు లేనప్పుడు, ఆ సంతోషము ఆ సమాధానం లేనప్పుడు నేను ఇంకెందుకు బ్రతకాలి, నేను భరించలేకపోతున్నానే ఈ బాధలు, ఏంటి శాపాలు, ఏంటి ఇటువంటి భయంకరమైన స్థితి, ఏంటి నిందలు. యోబు జీవితంలో కూడా ఇవన్నీ ఉన్నాయి బిడ్డ. ఎన్నో ఎన్నో నిందలు, హేతువు లేని శాపములు, భరించలేని బాధలు, శోధన వెంబడి శోధనలు, ఎన్నో నిందలు. మనుషులది ఏముందండి, నరము లేని నాలుక, ఒక మాట కదా అనేస్తారు. ఎన్నో మాటలు అంటున్నారు కదా బిడ్డ, నీ మీద, నీ కుటుంబం మీద, నీ భర్త మీద, నీ మీద, నీ బిడ్డల మీద, నీ భార్య మీద ఎన్నో నిందలు కదా, ఎన్నో అవమానాలు కదా, ఎన్నో శాపాలు కదా, భరించలేని బాధలు కదా, శోధన వెంబడి శోధనలు కదా. అయ్యో నాకు మరలా సంతోషం కలుగుతుందా, మరలా నాకు పూర్వవైపు వస్తుందా అనుకుంటున్నావేమో. యోబు అలాగే అనుకున్నాడు, నాకు మరలా పూర్వస్థితి వస్తే ఎంత బాగుండునో, అప్పుడు నా అడుగల్లా తీసి వేస్తే నేతిలో పడట్టుండేది, నా తలకు వెలుగు పైన ప్రకాశిస్తూ ఉండేది, ఒక స్టార్గా ఉండేవాడిని. పిల్లలు పెద్దోళ్ళు నా గుమ్మం ముందు అడిగితే వాళ్ళకి దానాలు చేసేవాడిని, ఘనమైన స్థితిలో ఉండేవాడిని, అందరూ నాకు నమస్కారాలు చేసేవారు. ఈరోజు అందరికి అసహ్యమైపోయానే.
ఈరోజు అందరికీ భారమైపోయానే, ఈరోజు దేహం నిండా ఈ వ్యాధులే అని ఏడ్చాడండి. ఈరోజు నువ్వు కూడా అలాగే బాధపడుతున్నావు. నీ దేహం నిండా ఎన్నో వ్యాధులు, నీ కుటుంబం నిండా సమస్యలు, ఆర్థికంగా నలిగిపోతున్నావు, మనశ్శాంతి లేదు నీకు. ఏమండి, ఈరోజు ప్రేమించేవారు లేరు, ఆదరించేవారు లేరు, ఇంకా నువ్వు లేవనుకుంటున్నారు వాళ్ళు, నీ బ్రతుకు ఇంకా బాగుపడదనుకుంటున్నారు వాళ్ళు, నీ భర్త బ్రతుకు మారదనుకుంటున్నారు, నీ బిడ్డల జీవితం మారదనుకుంటున్నారు, ఈ అప్పులు తీరవనుకుంటున్నారు. నువ్వు కూడా ఒకరు అలాగా అనుకుని బాధపడుతున్నావేమో. ఇదిగో విలాప వాక్యములో ఉన్నట్టు నీ ప్రార్థన నువ్వు కూడా చేయి. దేవా, మా పాపాలు క్షమించి మాకు మరలా పూర్వస్థితినివి, నీకు అన్నీ సాధ్యమే కదా నాయనా. ఇదిగో యోబు జీవితంలో జరిగింది కదా. యోబుకి దేవుడు అతని క్షేమస్థితి మరలా అతనికి దయచేసినని యోబు నలభై రెండు పదిలో ఉంది కదా. అతను కోల్పోయిన క్షేమస్థితిని దేవుడు మరలా యోబుకి ఇచ్చాడు. యాండి, కోల్పోయిన బిడ్డల కంటే శ్రేష్టమైన బిడ్డల్ని, అందమైన బిడ్డల్ని, ఆరోగ్యకరమైన బిడ్డల్ని ఇచ్చాడు. రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు, రెండంతల ఐశ్వర్యం ఇచ్చాడు, సకల సమృద్ధి ఇచ్చాడు. నా దేవుడు లేనిది ఉన్నట్టుగా చేయగలడు, పిలవగలడు, మోడు బారిపోయిన జీవితాలు చిగురింప చేయగలడు, మృతులను సజీవులుగా మార్చగలిగిన వాడు, కృంగిన వారిని లేవనెత్తువాడు, కుళ్ళిపోయిన దాంట్లో నుంచి కూడా జీవం పుట్టించగలిగిన వాడు. బిడ్డ, నీ జీవితాన్ని బాగు చేయలేడా? ఖచ్చితంగా బాగు చేయగలడు బిడ్డ. యోబు జీవితాన్ని దేవుడు బాగు చేశాడు. యోబుకి స్వస్థత ఇచ్చాడు, యోబుకి ఆరోగ్యం ఇచ్చాడు, క్షేమస్థితినిచ్చాడు, సంతోషం ఇచ్చాడు, సమాధానం ఇచ్చాడు, కోల్పోయిన ఆస్తి కంటే డబల్ ఇచ్చాడు. ఖచ్చితంగా నువ్వెక్కడ నిందించబడుతున్నావో, ఎక్కడ అవమానించబడుతున్నావో, ఎక్కడ తృణీకరించబడుతున్నావో, ఈరోజు నీ పరిస్థితి బాగాలేదని ఎన్నో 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 మాటలు పడుతున్నావు కదా. నువ్వు రాసి పెట్టుకో బిడ్డ. నువ్వు నిజంగా నీ పాపాలు విడిచిపెట్టగలిగితే, ఇప్పుడైనా నువ్వు దేవుని వైపు తిరగలిగితే, ఆయన పాదాల చెంతకు రాగలిగితే, నువ్వు ప్రార్థన చేయగలిగితే, నువ్వు కోల్పోయిన సమస్తమును నా దేవుడు ఇవ్వగలడు. కోల్పోయిన దానికంటే రెండంతలు ఇవ్వగలడు, నూరంతలు ఇవ్వగలడు. నీకు మరలా సంతోషాన్ని ఇవ్వగలడు, నీకు మరలా క్షేమాన్ని ఇవ్వగలడు. నీ జీవితంలో మరలా మంచి రోజులు ఇవ్వబోతున్నాడు. ఏ నోళ్ళైతే నిన్ను నిందించాయో, ఏ నోళ్ళు అయితే నిన్ను అవమానించాయో, ఏ తూలేని శాపాలు వేశారో నీ మీద, నీ కుటుంబం మీద, వారందరూ ఆశ్చర్యపోయే రీతిలో, వారందరూ నోర్లు మూసుకునే రీతిలో ఈ ప్రపంచం ముందు మరలా నిన్ను గొప్పగా నిలబెట్టబోతున్నాడు. నీ జీవితంలో గొప్ప వెలుగునివ్వబోతున్నాడు నా యేసయ్య. నీ బిడ్డని, నీ భర్తని, నీ భార్యని మరలా కలపబోతున్నాడు. నీ కుటుంబాన్ని దేవుడు మరలా కట్టబోతున్నాడు. నువ్వు నమ్మగలిగితే ఇప్పుడైనా ప్రార్థన చేయి.
ఇప్పుడైనా మోకరించు. నీలో ఒకవేళ పొరపాట్లు ఉంటే, నీలో పాపాలుంటే ప్రభు దగ్గర క్షమాపణ అడిగి, ప్రభువా మా కుటుంబాన్ని మరలా కట్టయ్యా, మా కుటుంబంలో మరలా సంతోషాన్ని ఇవ్వయ్యా, ఇదిగో నా బిడ్డ బ్రతుకును మరలా మార్చయ్యా, ఒకప్పుడు ఎంత మంచిగా ఉండేవాడో నా బిడ్డ అలా చెయ్యయ్యా, నాయన ఒకప్పుడు ఎలా మంచిగా ఉండేది నా బిడ్డ అలా మార్చయ్యా, ఒకప్పుడు ఎలా ఉండేవాడు నా భర్త ఏ వ్యసనాలు లేనివాడిగా అలాగ పూర్వస్థితిని కలగజేయవయ్యా అని నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేయగలిగితే నా దేవుడు నీ భర్తను మార్చగలడు, నీ బిడ్డలను మార్చగలడు, నీ పరిస్థితులన్నీ మార్చేయగలడు. మబ్బులు కమ్మినట్టు గాఢాంధకారం కమ్మేసిన నీ పరిస్థితుల్లో నీతి సూర్యుడు ఉదయించగానే మరలా నీకు క్షేమస్థితి వస్తుంది, మరలా నీకు పూర్వస్థితి వస్తుంది, మరలా నీకు సంతోషం వస్తుంది, సమాధానం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది. ఈరోజు నువ్వేం లేదని బాధపడుతున్నావో అవన్నీ నా దేవుడిస్తాడు. ధైర్యము తెచ్చుకో, నమ్ము యేసు ప్రభుని, రా యేసయ్య దగ్గరికి. దేవుడు తన యొద్దకు వచ్చిన వారిని త్రోసివేసే దేవుడు కాదు, తరిమేసే దేవుడు కాదు, అసహించుకునే దేవుడు కాదు. నిన్ను ప్రేమిస్తున్నాడు యేసు ప్రభు. నీకోసమే కలవరిగిరిలో సిలువపై తన ప్రాణము పెట్టాడు, నిన్ను విడిపించడానికే, నిన్ను రక్షించడానికే. ఇదిగో రక్తము కార్చాడు, నీ నా పాపాలు కడిగివేసి శుద్ధులుగా మనల్ని మార్చి పరలోక రాజ్యము చేర్చడానికే. ఆయన ఎన్నో కొడా దెబ్బలు తిన్నాడు, ఆయన గాయాల్లో మనకు స్వస్థత ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చీకటి కమ్మిన నీ బ్రతుకుని నీతి సూర్యుడు వెలుగుమయంగా మార్చాలంటే ఆలస్యం ఎందుకు బిడ్డ? యోబుకి దేవుడు మరలా క్షేమస్థితినిచ్చాడు, మరలా సంతోషం ఇచ్చాడు, మరలా సమాధానం ఇచ్చాడు, మరలా సమృద్ధినిచ్చాడు, కోల్పోయిన ఆరోగ్యాన్ని ఇచ్చాడు, కోల్పోయిన ఆస్తినిచ్చాడు, కోల్పోయిన బిడ్డల కంటే శ్రేష్టమైన బిడ్డలనిచ్చాడు. ఆ విధముగా నా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఈరోజు నువ్వేమి కోల్పోయావో, ఏమీ లేదని బాధపడుతున్నావో, ఒంటరితనముతో నిరాశలో నిస్పృహలో ఉన్నావు కదా, ఎందుకు వచ్చిన బ్రతికిది, చచ్చిపోతే బాగుండు అనుకున్నావు కదా, ప్రేమించేవారు ఎవరు లేరు, పట్టించుకునేవారు ఎవరు లేరు, ఆదరించేవారు ఎవరు లేరు, నన్ను ఓదార్చేవారు ఎవరు లేరు, ఎవరి కోసం నేను బ్రతకాలి, ఎందుకోసం బ్రతకాలి, విలువ లేని బ్రతికైపోయింది. కావాలని దురలవాట్లు నువ్వు బానిస అవ్వలేదు బ్రదర్, పరిస్థితుల వల్ల దురలవాట్లకి బానిస అయిపోయావు తమ్ముడా చెల్లి. జీవితంలో ఫెయిల్ అయిపోయి మోసపోయి ఈరోజు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చేయకూడని స్నేహాల వల్ల, కలగూడని బంధాల వల్ల ఈరోజు నీ దెబ్బతినేసి మోసపోయి ఈరోజు ఏడుస్తూ ఉన్నావు. ఈరోజు ఎన్నో రకాల నలిగిపోతూ ఉన్నావు. ఈరోజు నీ బిడ్డల జీవితం చూస్తే నీకు బాధ, నీ భర్తను జ్ఞాపకం చేసుకుంటే నీకు బాధ, నీ భార్యని జ్ఞాపకం చేసుకుంటే నీకు బాధ, నీ బంధువులు నీ తోబుట్టుల్ని జ్ఞాపకం చేసుకుంటే నీకు బాధ కలుగుతుంది. ఇలాగ అయిపోయింది నా పరిస్థితి, అయ్యో అందరూ నాకు దూరం అయిపోయారేటి, నేను ఏ పాపం చేసుకున్నాను అని బాధపడుతున్నావు కదా. ఈ బాధలు భరించలేక చెడ్డ మార్గాలకు వెళ్ళిపోయావు కదా. తమ్ముడా, చెల్లి, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. మరలా నీ కుటుంబాన్ని కడతానంటున్నాడు ఆయన. మరలా నీ జీవితాన్ని కడతానంటున్నాడు. పాడైపోయిన నీ నీ కుటుంబాన్ని ఆయన కట్టగలడు. పాడైపోయినటువంటి నీ బంధాల్ని కలపగలడు. నువ్వు పాడు చేసుకున్న ఆరోగ్యాన్ని తిరిగి ఇవ్వగలడు. నువ్వు మరలా నీకు ఉద్యోగం ఇవ్వగలడు, మరలా సమృద్ధిని ఇవ్వగలడు, మరలా గృహాన్ని ఇవ్వగలడు. ధైర్యం తెచ్చుకో, ఒక్కసారి ప్రభు దగ్గరికి రా. నీ బ్రతుకును మార్చేస్తాడు ఆయన, నీ స్థితిగతులు మార్చేస్తాడు. ఒకవేళ నీలో ఏమైనా పాపాలు ఉంటే, పొరపాట్లు ఉంటే, ప్రభువా నన్ను క్షమించు, forgive me Lord, excuse me Lord, I am a sinner అని నువ్వు ప్రేయర్ చేయగలిగితే, ప్రభువా నేను పాపిని, ఘోరమైన పాపిని, నా పాపాలు క్షమించు, నన్ను మన్నించు అని పశ్చాత్తాపడి నువ్వు ప్రార్థన చేయగలిగితే నా దేవుడు నువ్వు కోల్పోయిన సమస్త సమస్తమును, నీ క్షేమస్థితిని మరలా ఇవ్వగలడు. అట్టి కృప దేవుడు మీ అందరికి అనుగ్రహించును గాక. ఇంకెందుకు ఆలస్యం, ప్రార్థన చేద్దాం ఇప్పుడే. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. ఇంతవరకు చెప్పబడిన మాటల్లో నేను అనేక కుటుంబాలని ఆదరించండి. క్షేమం కోల్పోయి, ఆరోగ్యం కోల్పోయి, సమాధానం కోల్పోయి, నెమ్మది కోల్పోయి, బాధల్లో, కన్నీటిలో, ఒంటరితనం, నిరాశలో ఉన్న వారిని దర్శించయ్యా, ఆదరించయ్యా, ధైర్యపరిచయ్యా, బలపరిచయ్యా. మరలా వారి క్షేమస్థితి, సంతోషము, సమాధానం, సమృద్ధి దయచేయమని, ఆరోగ్యము, స్వస్థత దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. May God bless you all. Praise the Lord.